Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ఇక్కడ నుంచి గ్రామ సచివాలయాలని గ్రామ సంక్షేమ కార్యాలయాలకు అయితే మార్చుతున్నారు. అదేవిధంగా కేవలం ఐదుగురు మాత్రమే ఉద్యోగులు ఈ కార్యాలయాల్లో అయితే ఉంటారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఏదైతే ఇవాళ వచ్చిన ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఆర్టికల్ని క్లియర్గా చెక్ చేసినట్లయితే గ్రామ సచివాలయం పేర్లను గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈ గ్రామ సంక్షేమ కార్యాలయాలకి డీడీఓలుగా అంటే హెడ్గా వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని నియమించే ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల గుర్తింపు, జాబితా తయారీ ప్రక్రియ బాధ్యతను గ్రామ సంక్షేమ కార్యాలయాలకు అప్పగించి రాజకీయ ఒత్తిళ్లకు ఎలాంటి అవకాశం లేకుండా చేయాలన్నదే ఆలోచన. అదేవిధంగా గ్రామ పంచాయతీలను మరియు గ్రామ సంక్షేమ కార్యాలయాలను విడివిడిగా ఏర్పాటు చేయనున్నారు. అక్టోబర్ రెండు గాంధీ జయంతి నుంచి గ్రామ సంక్షేమ కార్యాలయాలను పనిచేసేలా విధి విధానాలు రూపొందించినట్లు సమాచారం. ప్రతి గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఐదుగురు సిబ్బంది నియమించినట్లు తెలిసింది. ఈ ఐదుగురు ఉద్యోగులు కూడా ఏఎన్ఎం, విఆర్ఓ, డిజిటల్ అసిస్టెంట్, మహిళా పోలీసు, అదేవిధంగా డీడీఓగా వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంచే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇంతకుముందు ఎవరైతే డీడీఓలుగా పంచాయతీ కార్యదర్శి ఉన్నారో వాళ్ళను వేరే విధంగా యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఏదైతే ఈ గ్రామ వార్డు సచివాలయం వస్తుందో దీన్ని ప్రక్షాళన దిశగా ఏపీ ప్రభుత్వం అయితే కొనసాగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి కొత్త విధి విధానాలను రూపొందించే అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా వీచ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching.